ఫెడరల్ హక్కుల్ని కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలోని యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ల నియామకం గవర్నర్ వ్యవస్థకు అప్పచెప్పడాన్ని ఏఐఎస్ఎఫ్ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందల నాసర్జీ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ శుక్రవారం భగత్ సింగ్ సెంటర్ వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో కూడా తమ స్థాయి పరిపాలన కొనసాగాలని, కుటిల రాజకీయం వల్లే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని మండిపడ్డారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి శశితో పాటు పలువురు కమిటీ సభ్యులు కూడా పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ హక్కుల్ని కాలరాస్తున్న BJP government, down down bloody BJP government. రద్దు ప్రతిపాదన కోసం వీసీ వెంటనే రాష్ట్ర హక్కుల్ని కాలరాస్తున్న బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి హిందుత్వ భావజాలం తేడానికి మతోన్మాద శక్తులుగా మార్చడానికే ఈ ప్రతిపాదన చేస్తామని చెప్పని ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులుగా పిలుపునిస్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్గా. ఈరోజు ఇదే ప్రతిపాదన కనుక ఈ రాష్ట్రంలో కొనసాగితే ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రొఫెసర్లకు ఎవరికి వీసీ నియామకాలు రావు. కేవలం అంబానీ అదాని పేరు చెప్పిన మాత్రమే వస్తాయి. కాబట్టి మేధావులు, ఉపాధ్యాయులు, విద్యావంతులు మొత్తం కలిసి ఈ ప్రతిపాదనను వ్యతిరేకించవలసిందిగా ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.